Bigg Boss season eight లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ప్రేరణ దగ్గరకు వచ్చి ఆగారు. ప్రేరణకైతే గనక చాలా గట్టిగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారని తెలిసిందే. ఇక ఇందులో భాగంగా ప్రేరణను లేపి, అమ్మా ప్రేరణ, నీకు బిగ్ బాస్ చెప్పిన రూల్స్ అర్థం కావట్లేదా, లేకపోతే అర్థమైనట్టు యాక్ట్ చేస్తున్నావా అని అడిగేసరికి ఒక్కసారిగా ప్రేరణ ఏం మాట్లాడాలో తెలియక బిక్క ముఖం వేసింది. నువ్వు చేసిన పెద్ద తప్పుకి పృథ్వీకి ఈరోజు మెగా చీఫ్ అనేది పోయిందని నీకు అర్థమవుతుందా అని అడిగేసరికి అంత పెద్ద తప్పు నేనేమి చెయ్యలేదు సార్ అంటూ సమర్థించుకుంటుంది ప్రేరణ. ఈ కిందలో భాగంగా నాగార్జున గారు కలగ చేసుకొని ప్రేరణ తప్పు చేసిందని ఎంతమంది భావిస్తున్నారు, దానికి సపోర్టుగా యష్మి నిలబడిందని ఎంతమంది భావిస్తున్నారో ఒక్కసారి చేతులు పైకెట్టండి అని అనడంతో నబిల్ అలాగే పృథ్వీ అలాగే ఆ నిఖిల్ ముగ్గురు చేతులు పైకెత్తారు విష్ణుప్రియతో. ఈ కిందలో భాగంగా చూసావు కదా, నలుగురు కూడా ఎంతెందుకు నీకెంతో మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వాళ్ళే చెయ్యి పైకెత్తారు అంటే నువ్వు ఖచ్చితంగా తప్పు చేసావని నీకు అర్థం కావట్లేదా, వాళ్ళకి అర్థం అయ్యింది అంటే అది తప్పు కాదు సార్, ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా తెలియక అలా చేశానంటే అప్పటికి గౌతమ్ నీకు పక్క నుంచి చెప్తున్నాడు అలా వెయ్యకూడదు అలా వెయ్యకూడదు, అయినా సరే నువ్వు వినిపించుకోకుండా కుండలో ఇసుక వేశావు, దానివల్ల ఈ రోజు పృథ్వీది మెగా చీఫ్ పోయింది అంటూ ప్రేరణకు చాలా గట్టిగా ఇచ్చుకోవడంతో నేను కావాలని చెయ్యలేదు సార్ అంటే ఆఖరికి గౌతమ్ చెప్తున్నప్పటికీ కూడా నువ్వు ఒక్క సెకండ్ రూల్ బుక్ లో చూసి వేసుంటే బాగుండేది, మరి అది కావాలని చేసినట్ట కాదమ్మా, మాకు క్లియర్ కట్గా నువ్వు బయాస్డ్గా చేసావని అనిపించింది అంటే దీనికి ప్రేరణ నేను మాత్రం అలా చెయ్యలేదు సార్ అంటూ సమర్థించుకుంటుంది. దీంతో ఏదేమైనా సరే నువ్వు తప్పు చేసిన దానికి ఆ తప్పుకి పృథ్వీ బాధపడుతున్నాడనగానే ఈలోగా పృథ్వీ లేచి అవును సార్, నేనెప్పుడు కూడా బిగ్ బాస్ హౌస్ లో ఏడ్చింది లేదు, కానీ అమ్మ ఒక మాట చెప్పింది, ఎలాగైనా సరే మెగా చీఫ్ గా నిన్ను చూడాలని చెప్పి, అందుకే నాకు వీలు కాకపోయినా చివరి వరకు పోరాటం చేశాను సార్, కానీ ప్రేరణ అలా చేయడం చాలా తప్పు సార్ అంటూ చూసేవా ప్రేరణ పృథ్వీ ఎంత ఫీల్ అవుతున్నాడంటే ప్రేరణ కలగజేసుకొని పృథ్వీ నేనైతే కావాలని చేయలేదు, I'm really so sorry అంటూ ప్రేరణ పృథ్వీకి చెప్పడంతో పృథ్వీ కూర్చున్నాడు. ఇక తర్వాత చివరిగా నాగార్జున గారు కలగ చేసుకొని ప్రేరణ ఒకటి గుర్తు పెట్టుకో, ఒకవేళ నీకు ఏదన్నా రూల్ అర్థం కాకపోతే అక్కడ రూల్ బుక్ ఉంది, అది ఒకటికి పది సార్లు చూసుకో, అంతేగాని తింగ తింగర చేష్టలు చేసి ఇట్లా చెయ్యొద్దు, అదే నీకు జరిగితే నువ్వు సహిస్తావా చెప్పు, ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావా అని అడిగేసరికి ఒక్కసారిగా ప్రేరణకి ఏం మాట్లాడాలో తెలియక ఆల్రెడీ తప్పు చేసింది కాబట్టి అలా సమర్థించుకోకుండా ఉండిపోయింది. మరి మొత్తానికి హోస్ట్ నాగార్జున గారు ప్రేరణ విషయంలో మాట్లాడిన మాటలు కరెక్ట్గా మాట్లాడారా లేకపోతే ఏమన్నా బయాస్డ్గా మాట్లాడారని అనిపించిందా అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.